Praise the Lord. nijamainswaram December పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పదో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు మనకి జీవ కిరీటం ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నారు. కానీ మనము చేయాల్సినది ఏంటంటే ఆయన చెప్పిన మాటల్లో మనము నడుచుకోవాలి. ఎంతవరకు నడవాలి అంటే మనకి ఎన్ని సమస్యలు వచ్చినాను, ఎన్ని శ్రమలు వచ్చినాను, ఎన్ని ఇబ్బందులు వచ్చినాను మనము ఆయన నుండి తప్పిపోకుండా, తొలగిపోకుండా ఆయన్నే అంటి కట్టుకొని మరి మనము ఆయనలో నిజమైన క్రైస్తవుడిగా జీవించినప్పుడు మాత్రమే, క్రీస్తుని ధరించి క్రీస్తును అనుసరించి నడిచినప్పుడు మాత్రమే మనము ఆ జీవ కిరీటాన్ని పొందుకునే అర్హత మనకి లభిస్తుంది. దేవుడు అంటున్నాడు, మరణం వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. మరణము వరకు మనము దేవునిలో నమ్మకంగా ఉంటే ఆయన ఇచ్చే జీవ కిరీటం మన నుండి ఎవరు తీసుకెళ్ళగల సమర్థులు కాదు. దేవుడు ఇవ్వాలని తలచినప్పుడు అది మన నుండి దూరం చేయగల సమర్థత ఎవరికీ లేదు. కేవలం అది మనకు మాత్రమే ఉంది. మన ప్రవర్తనే మన జీవితాలని మారుస్తుంది. మన ప్రవర్తనే మన జీవితాలను సరిచేస్తుంది. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీవు నేను దేవుని మాటకు అంగీకరించి ఆయన ఏదైతే చెప్పారో అదే విధంగా మనం నడుచుకుంటూ మాదిరి చూపించిన విధంగా మనము ఆయన చిత్తానుసారమైన జీవితం జీవించినట్లయితే మనకు జీవ కిరీటము లభిస్తుంది. నిత్య రాజ్యంలో మనకు స్థానం లభిస్తుంది. ప్రియమైన దేవుని సంగమా, ఆయన ఇచ్చే జీవము నిత్యము ఉంటుంది. ఆయన ఇచ్చే నీళ్లు తాగినవాడు ఎన్నడూ దప్పికొనడని వాక్యం సెలవిస్తున్న విధానంగా ఆయన ఇచ్చే ప్రతీది కూడా ఎవరు మనల్ని తీసివేయడానికి వీలు లేదు. ప్రియమైన దేవుని సంగమా, మన నుండి తొలగిపోదు, ఎప్పుడు మనతోనే ఉంటుంది. కనుక ఆయన మాటలు అనుసరించి మరణము వరకు సహించి శ్రమలను భరించి ఈ లోకానుసారంగా వచ్చే ప్రతి ఒక్క ఈవులను దేవుడు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నారు. ప్రతిదీ భరించి మరణం వరకు ఆయనలో నమ్మకంగా ఉండుము. ప్రియమైన దేవుని సంగమా, ఈ వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.